జై శ్రీరామ్. హనుమాన్ భక్తులకు మనఃపూర్వక వందనాలు. మన హనుమంతుడు భక్తి, శక్తి, ధైర్యం. ఆయనను పూజించడం ద్వారా మనలోని భయం తొలగి అపారమైన ఉత్సాహం కలుగుతుందని తెలుసా? అయితే ఒక ప్రశ్న. హనుమంతుడికి సింధూరం అంటే ఎందుకు అంత ఇష్టం? ఎందుకు హనుమంతుడి విగ్రహానికి సింధూరం అలంకారం చేస్తారు? దీని వెనుక ఉన్న అద్భుతమైన పురాణగాథ గురించి తెలుసుకోవడానికి ఈ వీడియోను చివరి వరకు చూడండి. ఒకరోజు ఆంజనేయస్వామి సీతమ్మ తల్లిని నుదుట సింధూరం ధరిస్తూ చూశాడు. ఆసక్తిగా అడిగాడు, అమ్మ, మీరు సింధూరం ఎందుకు ధరిస్తున్నారు? సీతాదేవి చిరునవ్వుతో సమాధానం ఇచ్చింది, ఇది శ్రీరాముడికి ఆయురారోగ్యాలను అందిస్తుంది. ఆ మాట వినగానే హనుమంతుడికి ఓ గొప్ప ఆలోచన వచ్చింది. మరునాడు హనుమంతుడు తన శరీరమంతా సింధూరం రాసుకుని రాముని సన్నిధికి వచ్చాడు. ఈ దృశ్యాన్ని చూసిన రాముడు ఆశ్చర్యపోయి కారణం అడిగాడు. హనుమంతుడు ఎంతో భక్తితో ఇలా అన్నాడు, సీతమ్మ తల్లి సింధూరం రాముని ఆయుర్దాయానికి మంచిదని చెప్పింది కాబట్టి నేను పూర్తిగా సింధూరం పూసుకున్నాను. అప్పుడు రామచంద్రుడు ఆనందించి భక్తుల కోసం ఓ గొప్ప వరం ఇచ్చాడు. హనుమంతుడిని మంగళవారం సింధూరంతో పూజించిన వారు తమ అభీష్టాలను పొందుతారు. అప్పటి నుంచి నేటి వరకు భక్తులు హనుమంతుడికి సింధూరం సమర్పిస్తూ తమ మనోభీష్టాలను తీర్చుకుంటున్నారు. మీరు కూడా హనుమంతుని కృపకు పాత్రులు కావాలనుకుంటే భక్తితో పూజించి సింధూర సేవ చేస్తే మీ అన్ని సంకటాలు తొలగిపోతాయి. జై శ్రీరామ్, జై హనుమాన్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని ఆధ్యాత్మిక విశేషాలకు మమ్మల్ని ఫాలో అవ్వండి.